పార్టీ తమ బాధ్యతలను విస్మరించి ప్రవర్తిస్తున్నటువంటి తీరు ఈరోజు మనం చూస్తా ఉన్నాం. వారికి సంబంధించినటువంటి ఒక స్పీకర్ మాట్లాడతాడు నిన్న మధ్య నరేంద్ర మోడీ గారి గురించి. ఎక్కడ నరేంద్ర మోడీ గారి స్థాయి, ఎక్కడ మీ నాయకుడు రాహుల్ గాంధీ స్థాయి? ప్రపంచ దేశాల ముందు నరేంద్ర మోడీ గారు ఈ దేశం యొక్క ప్రతిష్టను పెంచాలని తాను కాలుకు బల్పం కట్టుకొని అనేక దేశాలన్నింటినీ కూడా తిరిగి ఎక్కడెక్కడ ఏది అవసరమో అవన్నింటినీ కూడా చేస్తూ ఈ దేశ ప్రతిష్టను పెంచడం కోసం నరేంద్ర మోడీ పార్టీ చేస్తే, ఈ దేశ ప్రజాస్వామ్యం లోపల ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్నికల విధానం తప్పు అని చెప్పి అమెరికాలో పోయి మాట్లాడి ఈ దేశ ప్రతిష్టను దిగజార్చే దుర్మార్గుడు రాహుల్ గాంధీకి అమెరికా సత్తా పలికేది అనేటువంటి విషయాన్ని మనం ఈ సందర్భంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు ఇక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థను గౌరవించావు, ఇక్కడ ఉన్నటువంటి విలువ, కానీ మీ నాయకులు మాత్రం కోటలు దాటేలా మాట్లాడుతున్నారు. రండి, ఈరోజు జహీరాబాద్ లో ఏ ల్యాండ్ అయితే వక్ఫ్ అని చెప్తున్నారో పదమూడు వేల ఎకరాలు రెండు మూడు గ్రామాల్లో ఉన్నటువంటి అనేక మంది ముస్లింలకు సంబంధించినటువంటి భూమి ఉంది, అనేక మంది మత పెద్దలకు సంబంధించినటువంటి భూములు ఉన్నాయి. రండి, అక్కడ వచ్చి చెప్పండి, మీరు మేము ఈ బిల్లుకు వ్యతిరేకమని చెప్పండి. అక్కడ ఉన్నటువంటి ప్రజల మధ్యలో బోడుప్పల్లో పదివేల కుటుంబాల మధ్యలో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులను నాటి ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి ఎంపీ నేటి ముఖ్యమంత్రిని చెప్పమనండి బోడుప్పల్ ప్రజలకు, మేమందరం కూడా మత ఛాందస వాదుల పక్కనే ఉంటామనేటువంటి విషయాన్ని చెప్పమని చెప్పండి, చూద్దాం దమ్ముంటే. ఎందుకు కపట నాటకాలు ఆడుతా ఉన్నారు? కాబట్టి మనం మన నాయకుడు చేసినటువంటి ఏ బిల్లు అవుతుందో ఈ రోజు పేద ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ముస్లిం మతం లోపల కూడా అనేక రకాలైనటువంటి పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక బ్రాడ్ థింకింగ్ తో అనేక మంది చర్చలు సుమారు కోటి మందితోటి వారి యొక్క ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఈ రోజు బిల్లు ప్రవేశపెడితే ఈ బిల్లుకు వ్యతిరేకంగా మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో మనం ఈ అవగాహన సదస్సును నిర్వహిస్తున్నటువంటి విషయాన్ని మన అందరం కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి. మొన్న కాంగ్రెస్ నాయకుడు ఒక ఆయన మాట్లాడుతున్నాడు, మేమేమో ప్రేమ కుటీరం పెట్టినాడ. ఏ దేశంలో పెట్టిండు ఆయన? రాహుల్ గాంధీ ప్రేమ కుటీరము ఏ దేశం వాళ్ళన్నీ తిరుగుతా ఉన్నాడు కదా, ఎక్కడ ప్రేమ కుటీరం పెట్టిండో చెప్పాలా? వంద సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ పంజాబ్ లో బృందన్ వాళ్ళతో విద్వేషాలు సృష్టించింది కాంగ్రెస్ పార్టీ. జమ్మూ చేసినటువంటి బిల్లు పౌరుడు కూడా ఏ రకంగా అయితే ఈ రోజు ముస్లిం సోదరిమణులు త్రిపుల్ తలాకును స్వాగతిస్తూ నరేంద్ర మోడీని దేవుడిలా చూస్తున్నారో, భవిష్యత్తులో ముస్లిం సోదరులు కూడా అదే రకంగా భావిస్తారు. అదే సమయంలో ఎవరి ఆస్తులైతే వక్ఫ్ అని వాళ్ళ తాతల తండ్రుల ఆస్తులు వక్ఫ్ అని ప్రకటించబడినటువంటి హిందూ ఆస్తులకు సంబంధించినటువంటి యజమానులు కూడా స్వాగతిస్తారనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ మనందరం కూడా కష్టపడి అందరికీ అవగాహన కల్పించేటువంటి విధంగా మనందరం కూడా పనిచేయాలని చెప్పి ఈ కార్యక్రమ నిర్వాహకులందరినీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
కూర్చోవచ్చునా? ఇది మంచిగా ఉందా? వినపడుతుందా మంచిగా? వక్ఫ్ మీద అవగాహన సదస్సు అని చెప్పిండు సీనన్న, కానీ ఇది అవగాహన సదస్సు లెక్క లేదు. దీనికి వ్యతిరేకంగా మాట్లాడితే తాట తీస్తా నా కొడుకు అనే హెచ్చరిక మీటింగ్. సభాధ్యక్షులు శ్రీనన్నకి, మాజీ అధ్యక్షులు రాష్ట్ర నాయకులు విక్రమ్ రెడ్డి గారికి, మరో రాష్ట్ర నాయకులు సుదర్శన్ రెడ్డి గారికి, మా మాజీ చైర్మన్ అన్న గారికి, మాజీ కార్పొరేటర్ అయినవా మాజీ అయినవా చంద్రన్నకు, పవన్కి, ముందున్నటువంటి నాయకులందరికీ పేరు పేరున నమస్కారం. భారతీయ జనతా పార్టీ కులపరమైన మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టే పార్టీ కాదు. మన పార్టీ పుట్టుక మన పార్టీ పుట్టుక దేశ హితం కోసం పుట్టింది తప్ప, దేశ ప్రజల బాగు కోసం పుట్టింది తప్ప బాధలు పెట్టడం కోసం పుట్టిన పార్టీ కాదు. అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఒకే పద్ధతిలో సిద్ధాంతాన్ని కట్టుబడి పనిచేసే పార్టీ. ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీకు, ఈ మధ్య చెప్పుకుంటూ వస్తున్నా. నైన్టీన్ ఎయిటీలో మన పార్టీ ఏర్పడ్డది. అంతకంటే ముందు జనసంఘ్ ఉంది. ఆ తర్వాత ఎమర్జెన్సీ చీకటి రోజులకు వ్యతిరేకంగా జనతా పార్టీ ఏర్పడ్డం. రెండు రెండున్నర సంవత్సర కాలం పాటు అధికారంలో కొనసాగినాం మనం. మన వాజ్పేయి గారు, మన అద్వానీ గారు కూడా ఆ రోజు మంత్రులుగా ఉండే. ఆ తదుపరి మన పార్టీ ఏర్పడ్డది. నైన్టీన్ ఎయిటీలో పార్టీ ఏర్పడితే గానాడే చెప్పింది భారతీయ జనతా పార్టీ, ఈ దేశంలో First election nineteen fifty one fifty టూలో పార్లమెంటుకి అసెంబ్లీకి కలిపి ఎన్నికలు జరు జరుగుతూ వచ్చినాయి. యాభై ఒకటి యాభై రెండు కావచ్చు, యాభై ఏడు కావచ్చు, అరవై రెండు కావచ్చు, అరవై ఏళ్ళు కావచ్చు, కలిపే ఎన్నికలు జరిగినాయి. ఇంతకు మన రాష్ట్రంలో కూడా మన రాష్ట్రంలో కూడా పద్నాలుగులో కలిసి ఎన్నికలు జరిగినాయి పార్లమెంటుకి అసెంబ్లీకి. పంతొమ్మిదిలో కూడా కలిసి ఎన్నికలు జరగాలి, కానీ దీన్ని ముందు తీసుకుపోయి విడగొట్టింది. అంటే గానాడే దేశంలో ఏ పాత పద్ధతి అయితే పార్లమెంటుకు అసెంబ్లీకి రెండు రెండు కలిపి ఎన్నికలు జరగాలని చెప్పి చెప్పిండ్రో జరిగినాయో దాన్ని అమలు చేస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ, గుర్తుపెట్టుకో. అంటే ఎప్పటి నైన్టీన్ ఎయిటీ ఇవాళ పెట్టింది కాదు. కానీ మనం పార్టీ ఏర్పడ్డప్పటి నుంచి మొన్నటి వరకు మనం ఏ మేనిఫెస్టోలో అయితే కొన్ని వాగ్దానాలు చేసిన ప్రజలకు దేశ హితం కోసమైతే ఏదైతే మనం తీర్మానం చేసుకున్నామో ఒకటొకటిగా ఒకటొకటిగా అమలు చేసుకుంటూ పోతున్నాం మనం. అలా ఇదొకటి అలా ఇదొకటి ఇప్పుడు వక్ఫ్ చట్టం కూడా ఇదో ఏంటిది ఇది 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 ముస్లింలకు వ్యతిరేకం లేకపోతే ఇంకోటి వ్యతిరేకం? నో. దీని మీద మీరు ఇప్పటిదాకా చెప్పిండ్రు, పద్దెనిమిది గంటలు రాజ్యసభలో చర్చ జరిగింది, పదహారు పదిహేడు గంటలు లోక్సభలో చర్చ జరిగింది. దీని మీద సెలెక్ట్ కమిటీ బిల్ అంతా తయారైన తర్వాత ఎప్పుడు కూడా కాంట్రవర్సీ ఉన్నప్పుడు, యునానిమిటీ లేనప్పుడు డిగ్నిటీ ఏంటంటే దాని డెకోరం ఏంటంటే దాన్ని సెలెక్ట్ కమిటీకి పంపిస్తారు. అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, అన్ని పార్టీల వాళ్ళు అన్ని ప్రాంతాలకు పోయి దీన్ని మంచి అయింది చెడైంది తర్కించుకొని ఒక రిపోర్ట్ ఇస్తారు. ఆశ్చర్యకరమైన మాట ఏంటంటే సీక్రెట్గా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎంపీలు కూడా నిజమే ఈ వక్ఫ్ చట్టం ద్వారా ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉంది, కానీ మా పార్టీ ఏమో గిట్ల నిర్ణయం తీసుకున్నది, ఇది తప్పు, మా అంతరాత్మ కూడా మీ వైపే ఉందని చెప్పినటువంటి ఎంపీలు కూడా ఉన్నారు. ఇతర పార్టీలకు సంబంధించిన ఎంపీలు కూడా ఈ మాట చెప్పిందంటూ ఉన్నారు. ఇది వేల సంవత్సరాల క్రితం వచ్చింది. బామనీ సుల్తానీలు, ఆనాడు మొఘల్ చక్రవర్తులు ఆ కాలం నుంచి కూడా ఉండే, వెయ్యి సంవత్సరాల క్రితం నుంచి కూడా ఇది ఉండే. స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత యాభై నాలుగు చట్టం, ఆ తదుపరి తొంభై ఐదు చట్టం, ఆ తదుపరి రెండు వేల పదమూడులో మరొకసారి చేసే ప్రయత్నం. ఇవాళ వాటన్నిటి ఫలితం తర్వాత లక్షల మంది ప్రజానీకం లక్షల మంది ప్రజానీకం దీంట్లో గిలగిల కొట్టుకుంటూ వాళ్ళు అన్నమో రామచంద్ర, ఇదేం దేశం, ఏదైనా సమస్య వస్తే పరిష్కరించాలి కానీ గింత ఇబ్బంది పెడతారా అని చెప్పి భావిస్తున్న ఈ సందర్భంలో ఆ లక్షల మంది ప్రజల యొక్క ఆర్తిని, ఆవేదనని, దుఃఖాన్ని ఆర్పే ప్రయత్నమే, పరిష్కరించే ప్రయత్నమే వక్ఫ్ చట్టం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. బాధ అనిపించే అంశం, ఎప్పుడైనా చట్టాలు చేసే అధికారం ఈ వక్ఫ్ చట్టం కేంద్ర ప్రభుత్వ పరిధిలో కాబట్టి ప్రభుత్వం చట్టం చేసింది. ఇక్కడున్న ప్రభుత్వం నేను అమలు చేయను అంటుంది. అది అని నాకు ఇక తిడతారో తిట్టినట్టు కానీ జ్ఞానం ఉందా కొడుకు అని మీకేమన్నా జ్ఞానం ఉందా? నీకు ఎట్లొచ్చింది అధికారం? నీకు అధికారం నీ కాంగ్రెస్ పార్టీ ఏలే కొడుకా. నీకు అధికారం ఏ రాజ్యాంగబద్ధంగానైతే ఎన్నికల వ్యవస్థ ఉందో, ఆ ఎన్నికలలో ప్రజలు ఓట్లేసిండ్రో, ఆ ఓట్లేసిన దాంట్లో నీకు మెజార్టీ వచ్చిందో, గట్ల వచ్చింది నీ ముఖ్యమంత్రి పదవి, గట్ల వచ్చింది నీ ప్రభుత్వం తప్ప నువ్వు కొనుక్కుంటే రాలే, నీ కాంగ్రెస్ పార్టీ ఇస్తే కూడా రాలే, గుర్తుపెట్టుకో. ఇవాళ నువ్వు రాజ్యాంగాన్ని కాపాడాల్సిన నువ్వు, చట్టాన్ని అమలు పరచాల్సిన నువ్వు, దాని మీద ప్రమాణం చేసిన నువ్వు, నువ్వు అమలు చేయాలంటే నీ తాత జాగిరి అనుకుంటున్నావు కొడుక, తీసి కొడతారు బడకేసి, గుర్తుపెట్టుకోండి. నడవదివి ఇవన్నీ బక్వాస్ మాటలు మాట్లాడడానికి పనికొస్తాయి తప్ప, వాటి కొంతమంది తృప్తిపరచడానికి పనికొస్తాయి తప్ప ఇది పనికొచ్చేది కాదు, గుర్తుపెట్టుకో. అయినా ఎన్ని సంవత్సరాలు వచ్చింది నీకు అధికారం? ఆల్రెడీ పదిహేను ఏళ్ళు పదహారు ఏళ్ళు గడిచిపోయింది. దొరకవా నువ్వు? మళ్ళీ రావా? ప్రతిపక్ష పార్టీ అంటే ప్రభుత్వం చేసే ప్రతి పని విమర్శించడం కాదు. గతంలో పార్లమెంట్లో చట్టాలు చేసేటప్పుడు కానీ, అసెంబ్లీలో చట్టాలు చేసేటప్పుడు కానీ చాలా స్టాల్వర్డ్స్ ఉండేది. కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రభుత్వాలు ఏదైనా పని కోసం ముందు ముందుకు వస్తే ఇది బాగుంది, మేము కూడా మద్దతు ఇస్తున్నాం అనేటువంటి సంస్కారం ఉండే. కానీ ఇవాళ ఆ సంస్కారాన్ని కోల్పోయిన పార్టీ ఈ దేశాన్ని నలభై ఎనిమిది సంవత్సరాలు పాలించిన కాంగ్రెస్ పార్టీ కావడం దురదృష్టకరం అని చెప్పడం చేస్తున్నాం. దురదృష్టకరం అది. ఎగ్జాంపుల్ చెప్తే చాలా ఉన్నాయి, దాని జోలికి నేను పోను. ఎన్ని నిజంగానే వక్ఫ్ భూములు ఉన్నాయి. ఇవాళ కొత్త కాదు కదా. నాకు తెలిసి ఈ యాభై ఏళ్ళల్లో, ఈ అరవై ఏళ్ళల్లో, ఈ వంద ఏళ్ళల్లో ఏమైనా వక్ఫ్ భూములు ఇస్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఈ మధ్యకాలం మనం చూస్తున్నాం, ఎప్పుడో ఇగో ఈ బోడుప్పల్ నాకు రూపాయి ఎకరం ఉన్న సందర్భంగా ఉంటుంది. అసలు పన్ను కట్టడానికి కూడా ఇష్టం లేకపోతే, సత్తా లేకపోతే వదిలిపెట్టే భూములు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
ఒక యాభై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం ఇక్కడ భూములు రూపాయికి ఎకరం కూడా దిక్కుండా గుర్తుపెట్టుకోండి. దున్నుకున్నోడికి దున్నుకున్నంత, పశువులు కాల్చేటోడికి పశువులు కాసుకుని మనం అన్ని అన్ని ఊళ్ళల్లో కంచెలు ఉండేది, కంచెలు ఉండేది, గుట్టలు ఉండేది, పొరంబో భూములు ఉండేది, ఎక్కడో ఒకడ భూములు దున్నుకునే పరిస్థితి ఉండేది. కానీ నలభై ఏళ్ళ క్రితం, యాభై ఏళ్ళ క్రితం ఇప్పుడు బోడుప్పలే ఉంది. ఇక్కడ బోడుప్పల్ ఎప్పుడైందా ఇది? నలభై ఏళ్ళ క్రితమో యాభై ఏళ్ళ క్రితమో ఆనాడు ఈ భూములు రియల్ ఎస్టేట్ వ్యాపారులు ప్లాట్లు చేసి అమ్ముత కొనుక్కున్నారు. ఆ కొనుక్కున్నప్పుడు మరి నిజంగానే నీ వక్ఫ్ చట్టం అయితే, నీ వక్ఫ్ భూమి అయితే అప్పుడే చెప్పాలి, ఇగో ఇది బోడుప్పల్ భూములన్నీ కూడా ఈ వక్ఫ్ భూములు, దీన్ని కొనడానికి వీలని చెప్పి బోర్డు పెట్టాలి. ఈ భూములు ప్లాట్లు చేస్తున్నప్పుడు ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు బాజాబ్తా పర్మిషన్లు ఇచ్చిండ్రు, గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసి ఇచ్చింది, మున్సిపాలిటీ మున్సిపాలిటీ ట్యాక్స్ కట్టించుకున్నది, సగం మంది ఇల్లు కట్టుకున్నారు, కొంతమంది బిడ్డల పెళ్ళిళ్ళ కోసమో లేకపోతే నాకు తీరిక ఉన్నప్పుడు కట్టుకుందామని చెప్పి భూములు కొనుక్కొని పెట్టుకున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో నిన్న మొన్న ఇగో ఇది వక్ఫ్ భూమి, దీంట్లో ఎవరు ఇండ్లు కొనడానికి కానీ ఇండ్లు అమ్మడానికి కానీ వీల్లేదంటే ఎంత బాధ అయితే చెప్పండి. చట్టం కాంగ్రెస్ కూడా చట్టం ప్రజలను వేధించడానికి కాదు బిడ్డ, చట్టం ప్రజలకు సమస్య ఉంటే పరిష్కరించడం కోసం మాత్రమే చట్టం ఉంటుంది బిడ్డ. ఇంతకుముందు మా విక్రమ్ చెప్పినట్టుగా జహీరాబాద్లో మొత్తం ముస్లిం ఊర్లే, ఊర్లకు ఊర్లే వాళ్ళు వచ్చి ఏడ్చి ఏడ్చిపోతున్నారు. అన్న మేము ముత్తాతల నుంచి వెళ్ళి ముత్తాతల నుంచి వెళ్ళి తరతరాలుగా మేము ఆ భూముల్ని దున్నుకుంటున్నాము, ఇవాళ వచ్చి వక్ఫ్ భూమి అని చెప్పి బోర్డు పెడుతున్నారు. దీనివల్ల ఇబ్బంది ఏమవుతుంది? ఇప్పటిదాకా మా విజయకుమార్ వచ్చి చెప్పబోతున్నాడు, ఏమంటాడు, అన్న వంద మంది అయితే పోయినాయి, వంద మంది ఇండివిజువల్గా ఇప్పుడు రా ఉండవు, తప్పకుండా దీన్ని ఆపగలిగే శక్తి ఎవరికి ఉండదు గుర్తుపెట్టు, ఎవరికి ఉండదు గుర్తుపెట్టు. దీన్ని ధ్వంసం చేసిన చేస్తుంది. అంటే ఎన్నో సంవత్సరాల లక్షల మంది దుఃఖాన్ని అర్థం చేసుకున్న పార్టీ కాబట్టి దీనికి చరమగీతం పాడవలసిందే అని చెప్పి భావించింది కాబట్టి ఇవాళ ఈ చట్టం చేసే తప్ప రాజకీయం కోసం చట్టం చేయలేదు. రాజకీయం కోసం మాట్లాడుతున్నాడు వాళ్ళు, వెకిలిగాళ్ళు మకిలిగాళ్ళు, రాజకీయాల కోసం, ఓట్ల కోసం, చీప్ టాక్టిక్స్ కోసం మాట్లాడటం తప్ప దీనిలో పస లేదు, దీనిలో పస లేదు. అందువల్ల డెఫినెట్గా ఎందుకు ప్రభుత్వం ఇలా పార్టీగా ఇట్లాంటి సమావేశాలు ఏర్పాటు చేస్తుంది? కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని విషయాల్లో ప్రభుత్వం ఏకపక్షంగా చేసిందని మిస్ అయిపోయే ఆస్కారం ఉంటుంది. ఇది ఏకపక్షం కాదు, ఇది ధర్మమైంది, న్యాయమైందని చెప్పగలిగే శక్తి ప్రజలకు మాత్రమే ఉంటుంది. ఏ విషయానికైనా అంతిమ న్యాయ నిర్ణేతలు ప్రజలు మాత్రమే, గుర్తుపెట్టుకోండి. ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు. ఎవడేం చేస్తాడో తెలియాలి. నేను చూసిన పార్లమెంట్లో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు మొత్తం విన్నాం, అందరు మాట్లాడదాకా విన్నాం మేము. మళ్ళీ మనం మాట్లాడితే కూడా విన్నాం. మీరు మా పార్లమెంటరీ అఫేర్స్ మినిస్టర్ మాట్లాడుతున్నప్పుడు మీరు వినుంటారు, అమిత్ షా గారు మాట్లాడుతున్నప్పుడు మీరు వింటారు. ఎంత స్పష్టంగా చెప్పిండ్రు, ఏ ధార్మిక సంస్థల విషయంలో జోక్యం చేసుకోవడం కోసం మేము కాదు ఇది. ఇది కేవలం ఇవాళ ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, దాన్ని ఆపడానికి కోసం మాత్రమే. ధార్మిక మసీదులు ఉన్నాయి, మసీదులలో పాలక మండలు పెట్టడానికి కాదు ఇది. దేవాలయాలు ఉన్నాయి, దేవాలయాలు పాలక మండలి పెట్టడానికి కాదు. మసీదులు వేరు, దేవాలయాలు వేరు, ఈ చారిటబుల్ ట్రస్టులు వేరు, గుర్తుపెట్టుకోండి. చారిటబుల్ ట్రస్టులు వేరు. ఇవి ఎంతెందుకు తిరుపతిలో హాతీరామ్ ట్రస్ట్ అని ఉంటుంది తిరుపతిలో, దానిలో హిందువులే ఉండాల్సిన అక్కర్లేదు, దానిలో ఎవరైనా ఉండొచ్చు. చారిటబుల్ ట్రస్టులలో చారిటబుల్ ట్రస్టులలో గీ కులము గా కులము ఈ మతము ఆ మతం అనడానికి ఆస్కారం లేదు. చారిటబుల్ ట్రస్ట్ చారిటబుల్ ట్రస్ట్ ట్రస్టులన్నీ కూడా ఇప్పుడు మీరు ఏ సంస్థను తీసుకోండి, ఆ ట్రస్ట్ ఒక రిజిస్ట్రేషన్ ఉంటుంది, దానికి ఒక రిజిస్టర్ ఆఫీస్ ఉంటుంది, దానికి ఒక ఆఫీసర్ ఉంటాడు. ఇవాళ దీంట్లో ఎంత బాధ అవుతుందంటే, ఈయన వస్తాడు ముతవాలి, ఓ ముతవాలి గారు వచ్చి ఇప్పుడు ఓ నలభై ఏళ్ళ క్రితం కట్టిన కాలనీ అంతా ఇది వక్భూమి అని చెప్పి అనౌన్స్ చేస్తే పోతే ఎటుపోవాలి ఈ పదివేల మంది నలభై ఏళ్ళ నుంచి ఇల్లు కట్టుకుని ఎటుపోవాలి చెప్పండి? కనీసం ఏముండాలంటే, అరే నువ్వు వక్ నువ్వు నిజంగా ఖాళీ భూమిని వేసినావని అర్థం ఉంది. ఇలా మీరు మీకు ఇచ్చిన లిటరేచర్ అంతా కూడా సుప్రీంకోర్టు కోర్టు లాంటిది కూడా ఇలా వక్ఫ్ భూమి కింద ఉన్నాయి. ఇలా న్యూఢిల్లీలో ఉంటుండే అన్ని గవర్నమెంట్ సంస్థలు వక్ఫ్ భూమి కింద ఉన్నాయి. మిలిటరీ కింద ఉంటే నువ్వేం చేయలేవు, ఒక హైకోర్టు ఉంటే నువ్వేం చేయలేవు, ప్రభుత్వ ఆఫీసులు నువ్వేం చేయలేవు. కానీ వాటి అమ్మేది లేదు, వాడు కొనుక్కుంటలేదు కాబట్టి బాధ లేదు. కానీ మా బోడుప్పల్లో ఉన్న ఆయన రేపు బిడ్డ పెళ్లి చేయాలి, అమ్మాలంటే అమ్మరాదు. అమెరికాకు పోతాడు కొడుకు, దాన్ని కుదరబెట్టాలి, కుదరబెట్టడానికి వీలు లేదు. ఇవాళ ఎంత పెయిన్ ఉంటుందో వాళ్ళకే తెలవాలి. ఒకప్పుడు ఇల్లు కట్టుకుందామని కొనుక్కుంటాడు, ఇల్లు కట్టుకునే స్తోమత ఉండదు, ఏదైనా రోగం వస్తుంది, ఇది అమ్ముకొనే రోగం నయం చేసుకోవాలి, కిడ్నీ డయాలసిస్కో లేకపోతే ఇంకా హార్ట్ అటాక్కో, ఎట్లా కావాలి అసలు? నీకు ఏదైనా బుద్ధి జ్ఞానం ఉందా? అంటే ఈ పదివేల మందిలో అందరికీ అవసరం రాకపోవచ్చు, కానీ అవసరం ఉన్నోడు మాత్రం దీన్ని అమ్ముకోలేక చచ్చిపోతే దానికి బాధ్యులు ఎవరు అని అడుగుతున్నాను నేను. బాధ్యులు ఎవరు? ఇది సఫర్ అయితే బాధ్యులు ఎవరు అని చెప్పి అడుగుతున్నాను. ఆస్తి ఉంటుంది, దవాఖానకు పోవడానికి పైసలు రావు. ఆస్తి ఉంటుంది, బిడ్డ పెళ్ళికి చేయడానికి అమ్ముకోరాదు. ఆస్తి ఉంటుంది, కుదరబెట్టుకొని కొడుకును అమెరికా పంపరాదు.
ఆస్తి ఉంటుంది, ఇల్లు కట్టుకోరాదు. ఇది దుస్థితి. అనేక దిక్కుల. ఒకప్పుడు అంటేనేమో విలువ లేదు కాబట్టి పెద్ద పడక పరక పల్లె, రూపాయి గజం ఉన్నాడు పరక పల్లె, ఇలా నలభై వేలు గజము, యాభై వేల గజము, ఎకరం కోటి రూపాయలు, రెండు కోట్ల రూపాయలు, నాలుగు కోట్ల రూపాయలు వచ్చిన తర్వాత ఎంత పేరు ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి. అయితే ఇంతకుముందు భాష చెప్పినట్టుగా వాస్తవంగా మరి ఈ భూములన్నా మరి ఇన్ని లక్షల ఎకరాల భూములు ఉండంగా ఎందుకు సచార్ కమిటీ కమిటీ ఉంటుంది. యూపీఏ సర్కార్ రెండు వేల నాలుగులో మన్మోహన్ సింగ్ గారు అధికారానికి వచ్చిన తర్వాత దేశంలో ఉన్న ముస్లింల స్థితిగతుల మీద ఆర్థిక, సామాజిక, విద్యాపరంగా వాటి మీద కమిటీ వేసింది. దాని పేరు సచార్ కమిటీ. ఆ సచార్ కమిటీ రిపోర్ట్ అమలు చేయాలని చెప్పి నాలాంటి వాడు చాలా పెద్ద ధర్నాలు చేశారు. నిజంగా కూడా మనం చూస్తూ ఉంటాం, అరటి పళ్ళు అమ్ము బండ్లు అమ్ముకునే కాడ, పళ్ళు అమ్ముకునే కాడ, రోడ్ల పక్క పండి పంచర్ దుకాణాల కాడ, ఇరానీ హోటళ్ళ కాడ, ఛాలెంజ్ ఇచ్చే కాడ ముస్లింలు అనగానే అందరు నవాబులు కారు. ముస్లింలలో డెబ్బై ఎనభై శాతం మంది రెక్కాడితే కానీ డొక్కనిడిన వాళ్ళు ఉన్నారు, గుర్తుపెట్టుకోండి. ఏదో వీళ్ళ మాయమాటలలో పోయి అప్పుడప్పుడు కోపం గురవుతుండొచ్చు, కానీ మీరు ఎక్కడైనా చూడండి, చిన్న చిన్న వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరు ఉంటారంటే ముస్లింలే ఉంటారు, గుర్తుపెట్టుకోండి. ఎవరు పట్టుకుంటారు. మరి ఎందుకు నువ్వు నీ నీ లక్షల ఎకరాల భూమి వాళ్ళ బతుకుకు ఆసర కాలేదు, వాళ్ళని ఆదుకోలేదు, సమాధానం ఉండదు. భాష గారు చెప్పినట్టుగా వంద శాతం ఏంటంటే కొద్దిమంది పెద్దల చేతిలో ఉండి కొద్దిమంది ఆస్తులు పెరగడానికి పనికొస్తుంది తప్ప, కొద్దిమంది జలసాలకు పనికొస్తుంది తప్ప నిజమైన పేదల కోసం ఇది పనికి రాదని చెప్పి అర్థమైపోయింది. వక్ఫ్ భూములు ఇచ్చినప్పుడు వక్ఫ్ భూములు ఇచ్చినప్పుడు వాళ్ళు దేనికోసం ఇస్తారు? కొద్దిమంది గుప్పెట్లో పెట్టుకొని ఈ ఆస్తులను కూడా మీరు అనుభవించి ప్రజల్ని అణచివేయమని చెప్పి ఈ ఎప్పుడు కూడా చారిటబుల్ ట్రస్ట్ మనం చూస్తాం. చారిటీ అనగానే పేదవాళ్లకు, పూరెస్త పూర్ వాళ్ళకు మాత్రమే ఇచ్చే సంస్కారవంతమైందే చారిటబుల్ ట్రస్ట్. కానీ ఎక్కడ ఈ చారిటబుల్ ట్రస్ట్ మా అరటి పళ్ళు అమ్ముకునేటువంటి మా సాహెబ్కి, పళ్ళు అమ్ముకునేటువంటి మా అక్కకు ఎక్కడ సాయం చేయలేదు. అందుకే అయ్యారా వీళ్ళు అంటున్నారు. కానీ డెబ్బై ఎనభై శాతం ముస్లిం మైనార్టీలలో కూడా ఇవాళ ఇవాళ వీళ్ళ భయానికి సపోర్ట్ చేయకుండా ఉండొచ్చు, మా భాష అనేటువంటి తెగించి మాట్లాడుతుండొచ్చు, కానీ డెబ్బై ఎనభై శాతం మంది ముస్లిం పేదలలో కూడా నిజమే ఇది కంట్రోల్ కావాల్సిందే, ఈ ఆస్తులు బయటికి తీయాల్సిందే, ఈ ఆస్తుల మీద వచ్చేటువంటి ఫలితాన్ని పేద ముస్లింలు అనుభవించే స్థాయికి తేవాల్సిందే, ఇది కలెక్టర్లు తప్పకుండా దీన్ని నియంత్రించాల్సిందని చెప్పి.
దీని మీద ఎవ్వరికి అధికారం లేదు. నువ్వు ఇక్కడ వేసిపోతే ఏ కలెక్టర్ కూడా దీన్ని ప్రశ్నించజాలడు, ఏ ఎంఆర్ఓ ప్రశ్నించజాలడు, ఏ ఆర్డీఓ ప్రశ్నించజాలడు, ఏ కోర్టు దీన్ని జడ్జిమెంట్ ఇయ్యజాలదు. నువ్వు పదిహేను సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు కేసులు పడి ఉన్నాయి తప్ప పరిష్కారం దొరకలే. ఇలా పెద్దలు ఆలోచించాలి, జడ్జిలు కూడా. ఇరవై ఏళ్ళుగా ఒక న్యాయం కోసం ఒక పేద కుటుంబం కోర్టు మెట్లెక్కితే అది పరిష్కారం కాకపోతే నీ ప్రకారంగా ఏం చెప్తుంది? జడ్జిమెంట్ డినై చేయడం కూడా ద్రోహం చేయడమే అంటే గుర్తుపెట్టుకోండి, అన్యాయం చేయడమే గుర్తు గుర్తుపెట్టుకోండి. ఇవాళ మీరు చేస్తలేరు. ఇవాళ వాళ్ళు పిచ్చిలేసి కోర్టు మెట్లు ఎక్కలే, వాళ్ళు కోర్టు మెట్లు ఎక్కింది ఆ బాధ భరించలేక నాకు వెసులుబాటు కావాలని చెప్పి కోర్టు మెట్లు ఎక్కింది వాళ్ళు. ఏ హైకోర్టు దానికి పరిష్కారం చూపలేదని. కోర్టులు పరిష్కారం చూపనప్పుడు మార్గం చూపించవలసిన బాధ్యత చట్టసభలైన పార్లమెంటుకు మాత్రమే గుర్తుపెట్టుకోండి. చట్టాలు చేసేది పార్లమెంట్, చట్టాలు చేసేది పార్లమెంట్. ప్రజలకు న్యాయం జరగాల్సింది పార్లమెంట్లో, దాన్ని అమలు చేయాల్సింది కోర్టులు. ఇప్పుడు అంటారు అప్పుడప్పుడు, అవునా నువ్వు నువ్వు మాట్లాడుతున్నావు చట్టం చేసుకోపో అంటాడు. చేయాలి మన చట్టం, అందుకని చేసింది చట్టం, చట్టం చేసి ఇచ్చింది కాబట్టి సరే తాత్కాలికంగా ఎవరు దానికి అడ్డుకుండరు, ఏం తీర్పు వచ్చింది అంతా పక్కకు పెడితే ఒకటి మాత్రం సత్యం ఏంటంటే నూటికి నూరు శాతం నూటికి నూరు శాతం దీన్ని ఆపగలిగే శక్తి సత్తా కాంగ్రెస్ కాదు కదా, దాని జేజమ్మకు కూడా ఉండదు. కాంగ్రెస్ పార్టీ ఎంపీలకి, కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకి, కాంగ్రెస్ పార్టీ నాయకులారా రా నా జహీరాబాద్కు పోదాం, రా నా బోడుప్పల్కు పోదాం. నిన్న మొన్నటి దాకా మీరు చూసిన ఎల్బీ నగర్లో ఏమైందో, అదైతే ఓల్డెస్ట్ కాలనీ, యాభై ఏళ్ళ క్రితం కొనుక్కున్నాయి. దానికి పరిష్కారం చెప్తా అని చెప్పి ఏమిచ్చింది తెలుసా? గవర్నమెంట్ భూమి అని చెప్పి పట్టాలు ఇచ్చింది. అంటే గవర్నమెంట్ భూమిలో ఎవడు ఎవడు కట్టుకుంటాడు? పేదోళ్ళు కట్టుకున్నటువంటి ఇల్లు అమ్ముకోరాదు, కొనుక్కోరాదు. మీరు ఎప్పుడైనా చూడండి, అసైన్మెంట్ భూములకు అమ్ముకునే హక్కు ఉంటుందా? గవర్నమెంట్ ఇచ్చే ఎనభై గజాలు అమ్ముకునే హక్కు ఉంటుందా? ఇవి కట్టించింది. కొండ నాలుకకు మంది ఎత్తే ఉన్న నాలుక పోయింది. అక్కడ ఎవరిచ్చింది? కేసీఆర్ ఇచ్చింది, కేసీఆర్ ఇచ్చింది. అది కూడా హుజూరాబాద్ మునుగోడు ఎన్నికల కోసం వచ్చింది. అంటే ఓట్లు వచ్చినప్పుడు ఎట్లా మాట్లాడతారు మీరు అర్థం చేసుకోండి. తెలంగాణ ప్రజలారా, మీరు అర్థం చేసుకోవాల్సింది, ఓట్లు వచ్చినప్పుడు ఏం మాట్లాడతారు, ఓట్లు అయిపోతే ఏం మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారు మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు ఏం మాట్లాడిండు, రేవంత్ రెడ్డి గారు ఇలా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం మాట్లాడుతున్నాడు. ఆత్మవంచన చేసుకోవద్దు, ఆత్మవంచన చేసుకోవద్దు. నేను అందుకనే ముఖ్యమంత్రిని అడుగుతున్నా, నీ ఎంపీలను అడుగుతున్నా, రాజ నీ చిల్లర రాజకీయాల కోసం లక్షల మంది జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేయకు సుమా. బీ కేర్ఫుల్, మంచిది కాదు, మంచిది కాదు.
కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీగా ఈ కేసులు చెప్పాలంటే వంద ఉన్నాయి, ఒక్కొక్క కేసు వంద ఉన్నాయి. అవన్నీ అన్నీ ఒకటే కాబట్టి దానికి సజీవ సాక్ష్యం మీ మీది కాబట్టి డెఫినెట్గా ఇవన్నీ ఈ చీకటి అధ్యాయం ముగుస్తుంది, ప్రజలకు ఒక వెసులుబాటు దొరుకుతుంది. దానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా వాళ్ళకు అండగా ఉండండి, ధైర్యం చెప్పండి, ఇంటింటికి దీన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేయమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
దానికి సంబంధించినటువంటి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రమోద్ గారు, దుబే గారు. వినతి పత్రాలు ఎవరైనా ఎంపీ గారికి ఇవ్వాలనుకుంటే ఇవ్వాల్సిందిగా మనవి. రండి, రమ్మని. రమ్మని. ఏం కాదు, ఇచ్చేయమని. రైట్ రా. ఘట్కేసర్ నుంచి మధురానగర్ వాసులు, ఆకృతి టౌన్షిప్ వాళ్ళు, బోడుప్పల్ ఆకృతి టౌన్షిప్ ముందుకెళ్ళాలా రమేష్ అన్న? టౌన్షిప్ దామోదరణ.
ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన దరఖాస్తులు గడికేసరి వాళ్ళు కానీ, బోడుప్పల్ వాళ్ళు కానీ, పీర్జాదిగూడ వాళ్ళు కానీ వీళ్ళు ఇచ్చిన దరఖాస్తులలో ఏం చూసి ఏం రాసిందో చూసాను మీరు. రిజిస్ట్రేషన్ చేసినటువంటి వాళ్ళని ఫస్ట్ ప్రాసిక్యూట్ చేయండి అంటున్నారు. హెచ్ఎండిఏ కమిషనర్ను దీంట్లో జైలు పంపమంటున్నారు ఫస్ట్ వాళ్ళు. ఇంకా గమ్మని చెప్తున్నాను నేను, వీటిని నడిపించిన ప్రభుత్వం ఎవడు అంటున్నాను. రెండు వేల పది పద్నాలుగు గంటలు టీఆర్ఎస్ వచ్చింది. పద్నాలుగు కంటే ముందు జరిగిన లేఅవుట్లు కదా, కాంగ్రెస్ పార్టీ ఇంకో పార్టీ అధికారం ఉంటుంది. అసలు ప్రాసిక్యూట్ చేయాల్సింది కేవలం అధికారులు మాత్రమే కాదు, దాన్ని నడిపిన ప్రభుత్వాన్ని కూడా ప్రాసిక్యూట్ చేయాల్సి వస్తుంది, ముఖ్యమంత్రిని ప్రాసిక్యూట్ చేయాల్సి వస్తుంది. నువ్వు ఏ హోదాలో దేని అడ్డం పెట్టుకొని ఇచ్చినావు అనేది ఇవన్నీ వస్తాయి. ఎందుకంటే దీనికి ఆన్సర్ లేవు, దీనికి ఆన్సర్ లేవు. డెఫినెట్గా మీరు ఇచ్చినవన్నీ కూడా నేను మేము ఆల్రెడీ ఇవన్నీ నేను విశ్వేశ్వరరెడ్డి గారు, డీకే గారు, మండలి మెంబర్ ఉంటే రఘునందన్ గారు ముగ్గురం పోయి పూర్తి స్థాయిలో ఒక గంట ఆర్గ్యుమెంట్ చేశారు. చెప్పినాం, వర్క్ మీద కూడా మా అధికారులు అధికారులు చెప్పినాం.
మీరు భయపడకండి. తాత్కాలికంగా మీకు ఇబ్బంది అవుతుంది, లాంగ్ రన్లో ఇబ్బంది అయితే అవసరం లేదు, డెఫినెట్గా క్లియర్ అయిపోతుంది.
ఇంకెవరైనా అంజనా, మీ కాలనీకి వెళ్ళి ఉందా? అంజనా ఇంకేం మార్గ.